ఈ సందర్భంగా తెలంగాణ జర్నలిస్టులందరికీ అన్న చిన్న విన్నపం. ఈ వార్తల సహకారంతో పాటుగా మీరంతా మీ దగ్గర ఉన్న వంద యాభై రూపాయలు పది రూపాయలు విలేకరులు మాకే ఇవ్వాలని మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నాను. అది వంద రూపాయలున్నా యాభై రూపాయలున్నా పది రూపాయలున్నా పది రూపాయలున్నా జర్నలిస్టులు, ఎందుకంటే మా దగ్గర ఆకాశం అంతా సంకల్పం ఉన్నది, పర్వతాల్ని ఢీకొట్టి రాజ్యాన్ని తీసుకొచ్చే దమ్మున్నది. ఒక సభ పెడితే వేలాది మంది వస్తాం. మేము బయటకు పోయి సందాలు అడుక్కునేది కాదు మా ఉద్యమం. ఒక్కటన్నా నికార్సుగా రావాలి తెలంగాణలో ఒక అగ్ని పర్వతం. అట్లా బయలుదేరినా మీ దగ్గర పది యాభై ఇరవై ముప్పై ఇట్లా ఏమైనా విలేకరుల దగ్గర ఉంటే మాకు సహకరించాలి. మీ వార్తా ప్రపంచంలోకి ఈ వార్తని దూసుకెళ్తారు, అది చాలా గొప్ప విషయం, అది మీ వృత్తి. కానీ మీ ధర్మం ఒకటి ఉన్నది, ఏదన్నా మీకు చేతనైన పది యాభై రూపాయలు ఈ ఉద్యమానికి ఇవ్వాలని కోరుతున్నాను. ఎందుకంటే నిధులు ఇచ్చే వారే విధులు చెప్తారు. ఎందుకంటే మేము పెద్దోళ్ళ దగ్గర నిధులు అడగదలుచుకోవాలి, వాడు విధులు చెప్తాడు. మీరే నిధులు ఇవ్వండి, మీరే విధులు చెప్పండి. ఆ విధంగా మీరు గంభీరమైన వదనంతో మాకు ఇవ్వాలని కోరుతున్నాం. నవ్వుకు అవకాశం లేదు ఇక్కడ. Thank you.